హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజు వచ్చి ఎగ్ పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. దీంట్లోకి నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బ్యాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇంకా ఇవన్నీ వేసుకోవాలండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ వేసుకోవాలి. ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఎగ్ పులుసు చేస్తే టెన్ eggs బాయిల్ చేశానండి. ఎందుకు అని అంటే పిల్లలు వైట్గా ఉంటే తినరండి. ఇంకా పులుసులో మంచిగా ఉడుకుతూ ఉంటుంది కదా, egg కలర్ చేంజ్ అవుతుంది కదా పైన, అలా అయితే పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారండి. అందుకనేసి ఇంక ఎగ్ పులుసు చేస్తే ఒక టెన్ ఉడకపెట్టి వేస్తాను ఇంకా ఎగ్ పులుసులో. ఇంకా ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ వీడియో ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఇది ట్రైపాడ్ పెట్టి తీసాను, అందుకే వీడియో షేక్ అవ్వలేదు. క్లారిటీగా వచ్చింది అనుకుంటున్నాను, మీరు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రై అయిపోయాయి కదండి. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి ముందే. అది ఇంకా మంచిగా నానితే గుజ్జు మంచిగా వస్తుంది. ఇక్కడ నేను ఇంకా కారం వేసుకుంటున్నా. ఇది అయితే మా మమ్మీ స్టైల్ అండి. మా మమ్మీ ఇలానే చేస్తుంది, ఇంకా నేను కూడా ఇలానే నేర్చేసుకున్నాను. కారం వేసుకున్నాక సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇంకా అంతే, ఇంకా ఏమి వేయను ఎగ్ పులుసులో. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక వెంటనే నేను ఇంకా చింతపండు పులుసు ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నా. అది వేసుకుంటా వెంటనే. కొందరు పులుసు పోసినాక కూడా ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుంటారు, కానీ ఇంకా నేను ఇలా వేస్తాను. ఎప్పుడైనా ఇలానే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, నాకు ఎంత కావాలో అంత పులుసు పోసుకున్నానండి. ఇంకా ఇంకా మనం eggs వేసుకోవాలి దీంట్లోకి. eggs వేసుకొని ఇంకా మనం పైన మూత పెట్టేస్తే ఇంకా అదే అవుతుందండి కర్రీ.
వీక్లీ వన్స్ అయినా చేస్తానండి ఎగ్ పులుసు. ఇప్పుడు ఇంకా మూత పెట్టేశాను. చూసారా, ఇలా బాయిల్ అవుతుంది కదా, పులుసు అనేది మంచిగా ఉడుకుతూ ఉంది. ఒకసారి కలపెట్టి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా కొద్దిగా దగ్గరికి రావాలండి పులుసు అనేది, కొంచెం దగ్గరికి వస్తేనే టేస్ట్ బాగుంటుంది. చూసారా, దగ్గరికి వచ్చేసింది ఇప్పుడు పులుసు అనేది. ఇలా ఉంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కర్రీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను ఇంకా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఎగ్ పులుసు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. చూసారా ఎంత బాగుందో. మనం ఇంకా ఆఫ్ చేసాం కాబట్టి చాలా చిక్కగా అయిపోతుంది పులుసు. కొంచెం అన్నంలోకి బాగుంటుంది కలుపుకొని తినడానికి.
చెప్తే తీసుకుని తినండి.